ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ మొదటి విడత ఐదు వేల రూపాయలకు సంబంధించి చాలామంది రైతులు ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోలేదు. అదేవిధంగా అలాంటి వారికి ఈ వీడియోలో అప్డేట్స్ అనేది ఖచ్చితంగా ఇస్తాను. సో ఫ్రెండ్స్, ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులను ఆగస్ట్ రెండు శనివారం మధ్యాహ్నం నుండి అర్హత పొంది ఉన్న ప్రతి రైతు యొక్క అకౌంట్స్కి, ఆంధ్రప్రదేశ్లోని రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బుల్ని విడుదల చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనగా ఈ వీడియోలోని ఒక ప్రూఫ్ను అయితే నేను మీకు చూపించడం జరుగుతుంది. ఏ రైతుకైతే ఈ విధంగా కంప్లీట్గా మీకనేది స్టేటస్లోని ఎలిజిబుల్ అనేసి రావడం జరిగిందో అలాంటి రైతులకి ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మొదటి విడత అమౌంట్ అనేది శనివారం మధ్యాహ్నం ఐదు వేల రూపాయలు అనేది వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే డబ్బులు క్రెడిట్ అవుతాయి. సో ఫ్రెండ్స్, వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ వీడియోలో మీకైతే దొరుకుతుంది. వీడియో చూస్తున్న ప్రతి రైతు ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నా ఛానల్ ద్వారా వీడియోస్ మీ మొబైల్లో పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన స్టేటస్ను ఒకసారి మనం చాలా చక్కగా చూద్దాం. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొదటి విడత ఐదు వేల రూపాయలు రైతుల యొక్క అకౌంట్స్కి జమ అవ్వాలంటే ఖచ్చితంగా ఈ విధంగా స్టేటస్లోని మనం అనేది మన యొక్క పేరుని చెక్ చేసుకోవాలి ముందుగా. సో ఫ్రెండ్స్, గవర్నమెంట్ మనకిచ్చిన మనకి ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్తో మీ యొక్క ఆధార్ కార్డును అనేది ఎంటర్ చేసి అన్నదాత సుఖీభవ పథకం అనేసి మనం ఇచ్చిన తర్వాత మనకనేది ఇక్కడ నేను చూపించిన విధంగా చాలా నీట్గా మన స్టేటస్ అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఒక రైతు యొక్క స్టేటస్ అనేది నేనైతే మీకు చూపిస్తున్నా చూడండి. ఈ విధంగా ఉన్నవారికి మాత్రమే శనివారం మధ్యాహ్నం నుండి ఐదు వేల రూపాయలు అనేది బ్యాంక్ అకౌంట్స్కి జమ అవుతాయి. అయితే ఇక్కడ ఒక రైతు యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన కంప్లీట్ స్టేటస్ని అయితే మీకు అర్థమయ్యేటట్టు చూపిస్తున్నా, ఒకసారి మీరైతే చూడండి. మనకి స్టార్టింగ్లోని రైతు పేరైతే అక్కడ రావడం జరుగుతుంది. మరి కామేశ్వరరావు, వైఫ్ ఆఫ్ జయమ్మ, ఆధార్ నెంబర్, జిల్లా, మండలము, విలేజు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే స్టేటస్లోని ఎలిజిబుల్ రీమార్క్స్ ద్వారా ఈకేవైసీ కంప్లీటెడ్ అనేసి చాలా నీట్గా చక్కగా ఇలాగ రావడం జరిగింది. ఇలాంటి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మూడు విడతల యొక్క అమౌంట్ అనేది చాలా నీట్గా ఈ సంవత్సరంలోని డబ్బులు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి అయితే పడతాయి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఎలిజిబుల్ లిస్టులోని రీమార్క్స్ ద్వారా ఇన్ఎలిజిబుల్ అంటే అర్హుల జాబితాలోని మన యొక్క పేరు అనేది లేకపోతే అలాంటి వారికి వారి యొక్క మొబైల్స్కి అయితే మెసేజ్ని పంపించడం జరిగింది. ఈ కారణంతో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మీరు అర్హులు కాదు అనేసి ఒక మెసేజ్ అయితే గవర్నమెంట్ నుండి పంపించడం జరిగింది. సో ఫ్రెండ్స్, అలాంటి మెసేజ్ అనేది మీకు వస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఆ మెసేజ్లోనే గవర్నమెంట్ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కంప్లీట్గా అక్కడ ప్రాబ్లమ్స్ అనేది మెన్షన్ చేసి రైతులకైతే అందించడం జరిగింది. కావున ఆ ప్రాబ్లమ్స్ అనేది మీరు గ్రీవెన్సీ అప్లై చేసుకొని అర్హుల జాబితాలో మన యొక్క పేరు అనేది ఉండేటట్టు చూసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది ఆగస్ట్ రెండో తారీఖు నుండి రైతుల యొక్క అకౌంట్స్కి పడతాయి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని.